నమస్తే అండి. ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సమాజం పట్ల గౌరవం, విలువలు, నూతన సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ ఆహ్వానం పలుకుతూ ఉంది. నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రజల కడుతున్నటువంటి ట్యాక్సీల్ని అది సంక్షేమ రూపంలో ప్రజలకే అందాలన్నటువంటి నినాదంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను అందిపుచ్చుకొని ఎవరైనా కానీ జనసేన పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటే ఏలూరు నియోజకవర్గంలో వచ్చి జాయిన్ అవ్వచ్చు. అది ఇతర పార్టీల నుంచి అయినా కావచ్చు, లేకపోతే ఇప్పటి వరకు ఏ పార్టీలకి సంబంధం లేనటువంటి వ్యక్తులైనా కావచ్చు. ఒకటైతే ఖచ్చితంగా వాళ్ళ లక్షణాలు ఉండాలి. ఒకటి పోరాట తత్వం ఉండాలి. పదవులు ఎప్పుడూ కూడా ఉండవు, నిరంతరం పదవుల్లో ఉండవు. పదవులు లేనప్పుడు కూడా పార్టీ పట్ల అంకిత భావంతో నిలబడి పోరాటం చేసి ప్రజా సమస్యలపై పోరాటం చేయగలిగేటువంటి సమర్థత కలిగినటువంటి ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తని, సో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వీర మహిళలు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, మేధావులు కావచ్చు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా కానీ ఇతర పార్టీలు ఉన్నటువంటి ఉత్సాహం కలిగినటువంటి నాయకులు కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వారి యొక్క వ్యక్తిగతంగా ఏదైనా పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని మాత్రమే పార్టీ పరిశీలిస్తుంది తప్పించి ఏదైనా కానీ నిజాయితీగా పోరాటం చేసేటువంటి తత్వంతో కలిగినటువంటి ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ ఆహ్వానం పలుకుతుంది. అందరూ కూడా పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను కానీ మా వాళ్ళు కానీ సంప్రదిస్తే దాన్ని ఒక మాట్లాడి పార్టీలో జాయిన్ చేసుకుంటాం జరుగుద్ది. ఎందుకంటే ఇది పార్టీ హైకమాండ్ నుంచి నాగబాబు గారి దగ్గర నుంచి కూడా పార్టీని జాయిన్ చేసుకోమని, పార్టీ బలోపేతానికి పనిచేయమని చెప్పేసి మాకు ఆదేశాలు ఉన్నాయి కనుక దాన్ని అనుసరించి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ ఆహ్వానం పలుకుతూ ఉంది. విలువలు కూడినటువంటి నాయకులందరికీ, పోరాట పటిమ కలిగినటువంటి నాయకులందరికీ, పోరాట పటిమ కలిగిన ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులందరికీ ఈ యొక్క జనసేన పార్టీలో నూతనంగా జాయిన్ అవడానికి స్వాగతం పలుకుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇట్లు మీ రెడ్డప్పలనాయుడు, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్.